హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది, చూడొచ్చు. అది ఇది లొకేషన్ వచ్చేసి vijayawada అండి, గొల్లపూడిలో ఉంది. ఇది ఇది ఇళ్ళ మధ్యలో ఉందండి ల్యాండ్. ఇది చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మూడు వందల అరవై రెండు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్, మూడు వందల అరవై రెండు square yards west facing land అండి. ఇది ల్యాండ్ అయితే చూడొచ్చు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ల్యాండ్. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. గొల్లపూడి D Mart ఉంది కానీ డీమార్ట్కి దగ్గరలో ఉంటుంది ఇది ల్యాండ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. మూడు వందల అరవై రెండు గజాలండి, చూడొచ్చు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.